అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు అమర్బాబు అండి.
ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్ళాడు, ఓ పక్కన ఏమన్నా కోర్టులో ఏమన్నా వేస్తా ఉన్నాడు, ఏమని నాకు సెక్యూరిటీ లేదు కాబట్టి నేను రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి నాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చేయమని చెప్పి అడుగుతున్నాడు. ఇంకో పక్కన లేదు రావాల్సిందే అంటాను, జనాలను వేసుకుని ర్యాలీలు చేసుకుంటూ వెళ్తున్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
అది ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధానం అంతా రౌడీ రాజ్యమే. అది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. దానివల్లే ప్రజలు కూడా తిరస్కరించడానికి గల ముఖ్య కారణాలు అదొక కారణం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితి మొన్న మీరు చూసినట్టయితే అద్దె కార్యకర్తల్ని, అద్దె మనుషుల్ని తీసుకొని తెలంగాణకి ర్యాలీగా వెళ్ళి ఎటువంటి పర్మిషన్లు కానీ ప్రభుత్వం దగ్గర ఎటువంటి అర్జీలు పెట్టుకోకుండా ఆయన వేలాది మంది కిరాయి మనుషులతో ర్యాలీగా వెళ్ళటం అనేది అది సమాజానికి వ్యతిరేకమైనటువంటి చర్య.
ఆయన సమర్థించుకుంటున్నాడు. ఇటు పక్కన రేవంత్ రెడ్డి కానీ ఇటు పక్కన చంద్రబాబు నాయుడు కానీ నాకు వచ్చిన ప్రజల్ని ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు వాళ్ళని చూసి ఓర్వలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, మా మీద అభాండాలు వేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా.
అట్లాగేం లేదండి, అదంతా అభూత కల్పన. అతని యొక్క మాజీ మంత్రులే కానీ మాజీ ఎమ్మెల్యేలే కానీ వాళ్ళందరూ చేసేటువంటి అభూతమైనటువంటి కల్పనలు, అబద్ధపు మాటలు అనమాట. అది మీకు తెలియంది. ఇంకా
అంటే ఇక్కడ మనం చూసుకుంటే యాక్చువల్గా అయితే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆయనకి ఇచ్చింది కోర్టుకు రావాలని చెప్పారు అంతే. ఆయన కనీసం పర్మిషన్ తీసుకోలేదు. ఒక పక్కన ట్రాఫిక్ జామ్ చేశారు, ఇంకో పక్కన లాండ్ ఆర్డర్ లేదని ఒక పక్కన చెబుతానే ఉన్నాడు, ఇంకో పక్కన రప్ప రప్ప నరుకుతామని చెప్పి అక్కడ రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేయడాన్ని వాళ్ళ కార్యకర్తని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈ రప్ప రప్ప కాన్సెప్ట్ అనేది గత 2-3 నెలలుగా ఆల్రెడీ అది జరుగుతూనే ఉంది. ప్రజల్లో కూడా వ్యతిరేకత, విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. దాంట్లో రౌడీ కాన్సెప్ట్, కిరాయి మూకల యొక్క అల్లర్లు, వ్యవహారాలు, వాళ్ళ యొక్క కార్యకర్తలు, నాయకుల యొక్క సోషల్ మీడియాలో కూడా అత్యంత దారుణంగా జుగుప్సాకరంగా ఇతర పార్టీల యొక్క అధినేతలను కానీ ఇతర పార్టీల యొక్క నాయకులు కానీ తిట్టడం, వాళ్ళ యొక్క ప్రకటనలు, వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో ఇతర పార్టీల మీద ఉన్నటువంటి వ్యతిరేక చర్యలు అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. దానికి తోడు రియల్గా కూడా వారు చేసేటటువంటి అసాంఘిక చర్యలు కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అది ప్రత్యేకంగా మీకు చెప్పేది.
అంటే ఇక్కడ అరెస్ట్ చేస్తారు, మామూలు అన్యాయ అక్రమ అరెస్ట్ చేశారని చెప్పంటున్నారు. నిజంగానే అన్యాయ అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి అంటారు ఎలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు జరిగితే?
అది తప్పనిసరిగా లా అండ్ ఆర్డర్ ప్రకారం చట్టం తన పని తాను చేసుకునేటటువంటి విధానంలో భాగంగానే తప్పనిసరిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ చట్టానికి వ్యతిరేకంగా కానీ సమాజంలో ఏ మనిషి అయినా ఏ నాయకుడైనా సరే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినప్పుడు తప్పనిసరిగా చట్టం తన పని తాను చేసుకుని వెళ్ళటం అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అదంతా
చూసుకుంటే నిన్నగా మొన్న ఏదైతే రైతులకు వేసారో డబ్బులు వేసారో, ఏదైతే రైతు భరోసా కింద ఏదైతే వేసారో దాన్ని కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
రైతులకి ఏం చేయటి, ఇది గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను గిట్టుబాటు ధర అన్ని కల్పించాను, ఈ గవర్నమెంట్ అసలు ఏం ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి విధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వారు వాస్తవంగా రైతులకి ఇచ్చినటువంటి పేమెంట్స్కి సంబంధించి అరాకొరాగా ఇచ్చినటువంటి విధానమే తప్ప, ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో మన జనసేనని, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అమౌంట్లు ప్రతి ఒక్క రైతుకి కూడా పరిపూర్ణంగా అందజేయడం జరిగింది. దాని మీద దాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఈర్ష్యా స్వభావంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటమే తప్ప రైతులను అడిగితే ఆ విషయం తెలుసు.
అంటే ఆయన అంటున్నాడు రైతులకు ఏం చేయలేదు కాబట్టి రేపొద్దున కాలర్ పట్టుకుని అడగడానికి రెడీగా ఉండాలి, మీరు ఎట్లా వస్తారు నేను చూస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
ఆయన్ని వెళ్ళమనండి, ఆయన కానీ వాళ్ళ నాయకులు కానీ రైతుల దగ్గరికి డోర్ టు డోర్ వెళ్తే కూటమి నాయకుల యొక్క కాలర్ పట్టుకుంటారు, ఆయన కాలర్ పట్టుకుంటారు అనేది నిజంగా తెలుసుద్ది. వాళ్ళని వెళ్ళమనండి రైతుల దగ్గరికి, లేదా రైతులను అడిగితే చెప్తారు కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం ఎలాగుందో, అంతకుముందు జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క YCP ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, రైతు వ్యతిరేక విధానాలు ఎలా జరిగినాయి అని తెలుసుద్ది.
మరి ఆయన అంటే ఇక్కడ మరి ఆయన ఉండగా అందరికి రైతులందరికీ మేలు చేశారంట, విపరీతం మేలు చేశారంట, రైతు భరోసా కేంద్రాలు అందరికీ సబ్సిడీలు అన్నీ ఇచ్చాడంట, ఇంకో పక్కన ఏమన్నా ధర స్థిరీకరణ చేశాడంట కదా, మీరు చేయలేదని చెబుతున్నాడు ఆయన ఇప్పుడు. మరి
ధరల స్థిరీకరణ చేసినా కూడా రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు జరిగితే మరి యొక్క YCP ప్రభుత్వంలో మరి ఎందుకని రైతు ఆత్మహత్యలు ఎందుకని అన్ని జరిగినాయి, రైతుల మీద ఎందుకని అన్ని దాడులు జరిగినాయి, అది మీకు తెలియదు ఏముంది? అదంతా రైతుల మీద అనేక దాడులు జరిగినాయి కదా, రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు కదా. ఇప్పుడు ప్రభుత్వం అంతా మొన్న 7,000 రూపాయలు ప్రభుత్వ నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ నిధులు కూడా వచ్చినాయి, రైతులకు అందజేయటం కూడా జరిగింది.
అంటే మీ గవర్నమెంట్లో అసలు ఏది లేదు, లాండ్ ఆర్డర్ కూడా లేదు, అందరూ హ్యాపీగా లేరని చెప్పి అంటున్నాడు. మా గవర్నమెంట్ వస్తుంది నెక్స్ట్ అని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళ కంటమే. జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కార్యకర్తలే కానీ వాళ్ళ నాయకులే కానీ పగటి కళ్ళ కంటమే. ఈ జీవితానికి జగన్మోహన్ రెడ్డి మొన్న చేసినటువంటి అరాచక పాలనలో 5 సంవత్సరాల పాటు జరిగింది, సరిపెట్టుకోవటమే. ఇక జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇక రాజకీయ యోగం లేదు, ముఖ్యమంత్రి అయ్యేటువంటి పరిస్థితి అసలే లేదు.
మరి ఓ పక్కన అమరావతికి సంబంధించింది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ గెజిట్ తీసుకురాబోతుందని చెప్పి అంటున్నారు.
ఏమండి,
అమరావతి గెజిట్ తీసుకొచ్చి అమరావతిని ఏకైక రాజధానిగా అనౌన్స్ చేయబోతుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు? వస్తే ఎలాంటి మేలు జరిగే అవకాశం ఉందండి?
మంచి పరిణామాలే కదండి. ఇప్పుడు అమరావతి రాజధాని గతానికి ఇప్పుడు అంతకుముందు YCP ప్రభుత్వంలో పూర్తిగా అభివృద్ధి అమరావతి రాజధాని ప్రాంతంలో పడకేసినటువంటి పరిస్థితి, పూర్తిగా దాన్ని నిరాధారణకు గురి చేశారు. ఎటువంటి పరిస్థితులు లేదు, ఎటువంటి డెవలప్మెంట్ లేదు. చంద్రబాబు గారు 2014 to 19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి కాన్సెప్ట్ని పూర్తిగా దాన్ని అటకెక్కేచేశారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని డెవలప్మెంట్ దిశగా మళ్ళీ కన్స్ట్రక్షన్స్ అన్నీ మొత్తం పర్మనెంట్ కన్స్ట్రక్షన్ మొత్తం జరుగుతూ ఉన్నాయి. High Court కాన్సెప్టే కానీ సచివాలయం కాన్సెప్టే కానీ ప్రతిదీ కూడా రోడ్లు కూడా బాగా జరుగుతున్నాయి. అంతకుముందు మొత్తం ఫారెస్ట్ని తలపించే విధంగా ప్రత్యక్షంగా ఒక అడవిలోనే ఉన్నాము అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు 2019 to 2024.
మూడు ప్రాంతాలకు సమానంగా వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి, ఎంఓయూలు చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్.
అవునండి,
ఈ మూడు రాజధాని అనే కాన్సెప్ట్ ఇక పోయినట్టని అంటారా?
మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్టు ఒక ఓటరే కానీ ఒక పౌరుడే కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ని అసలు యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయలేదు కాబట్టే ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావటం గల ముఖ్య కారణాలు అదొకటి. నెక్స్ట్ ఇంకొక విషయం, ఎవరైనా సరే చదువుకున్నారంటే అటు చెన్నైయో ముఖ్యంగా హైదరాబాదో ఢిల్లీనో బెంగళూరు ఈ బీటెక్ కాన్సెప్ట్లకి వెళ్ళేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి మన నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పరిపూర్ణంగా ఈ ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నటువంటి బీటెక్ ఎంటెక్ స్టూడెంట్సే కానీ ఎవరైనా సరే ఉద్యోగ ఉపాధి అవకాశాల నిమిత్తం ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి పని లేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగాలు సంపాదించేటటువంటి దిశగా మీరు చెప్పినటువంటి ఈ ఎంఓఎల్ పరిస్థితికి సంబంధించి వైజాగ్లో కుదుర్చుకున్నటువంటి కొత్త ఒప్పందాలు అనమాట. దీనివల్ల లక్షలాది లక్షలాది ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం పరిపూర్ణంగా కనపడుతుంది. ఆ దిశగా ప్రభుత్వం పయనించేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది.
అంటే ఇక్కడ ప్రాంతీయ విభేదాలు కూడా విభేదాలు సృష్టించే అవకాశం వాళ్ళకి YCP నాయకులకు అవకాశం లేదంటే.
ఎంత చేసుకున్నా కూడా వాళ్ళు ఎన్ని అభూత కల్పనలు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితులు లేదు. పరిపూర్ణంగా చేసేటువంటి ఎట్టి పరిస్థితులు అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజలు క్లియర్గా చూస్తున్నారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు. మీరు ఎన్ని అబద్ధపు మాటలు చేసినా, ఎన్ని గోబెల్స్ ప్రచారం చేసినా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం అందరూ శభాష్ అని చెప్పి మెచ్చుకునేటువంటి పరిస్థితి అనమాట.